ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యం నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సంతోషంగా, సుఖంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారు ఏం చెప్పబోతున్నారు అంటే, చూడు బిడ్డ, మహాలక్ష్మి సంపదతో నీ ఇంట్లో అడుగు పెట్టబోతోంది. ఉన్న దరిద్రాలన్నీ దూరం అవుతాయి, రాజయోగం పట్టబోతుంది. తల్లి జాగ్రత్తగా నేను చెప్పేది వినమ్మా అని చెప్పి అమ్మవారు ఒక చక్కటి సందేశాన్ని మనకి ఈరోజు అందించబోతున్నారండి. మహాలక్ష్మి సంపదతోటి మన ఇంట్లోకి అడుగు పెట్టబోతుంది అంటే నిజంగా మన అదృష్టం. ఇంతవరకు అనుభవించిన కష్టాలన్నీ దూరమవుతాయి, మనకున్న దరిద్రం దూరమవుతుంది అని అమ్మవారు ఈ సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో ఈ సందేశాన్ని పూర్తిగా విని గ్రహిద్దాం. తల్లి, నీ జీవితంలో ఎప్పుడైనా కష్టం వస్తే ముందు నీ అమ్మ దగ్గరే చెప్పుకుంటావు, అమ్మనే ధ్యానం చేస్తావు, అమ్మ నీ గుండెల్లోనే పెట్టుకొని ప్రతి కష్టం నాతో చెప్పుకుంటావు. అవునా కాదా తల్లి? ఒక్క మాట గుర్తుపెట్టుకో, నీ సమస్యలు ఎన్ని ఉన్నా, నీ బాధలు ఎన్ని ఉన్నా ఒక్కసారి కళ్ళు మూసుకుని నీ ఇంట్లో ఎక్కడైతే నేను కొలువైతే కూర్చుని ఉన్నానో అక్కడికి వెళ్ళు. కాసేపు కూర్చుని 5 నిమిషాలు మౌనంగా నన్ను చూస్తూ నా చేతిని తాకి చూడు. అసలు నీ సమస్య ఏమిటో, నీకు ఎందుకు ఇంత బాధ కలుగుతుందో అర్థం చేసుకుంటావు. ఎప్పుడూ కూడా ఎవరూ లేరని ఎందుకు బాధపడతావు? నీకు నేను ఉన్నానని, నీ కష్టాలను ఇకపై తీరబోతున్నాయని నేను నీకు మాట ఇస్తున్నాను. తల్లి, ఎప్పుడూ కూడా ఇదే విషయానికై విచారంతో బాధపడుతున్నావు కదా తల్లి, నేను ఒంటరిగా ఉన్నాను అమ్మా, నాకంటూ ఎవరూ లేరు, అందరూ ఉన్నా కూడా ఒక అనాథలాగా బ్రతుకుతున్నాను, నాకు కష్టాలు చెప్పుకోవడానికి ఒక్కరూ కూడా నా ముందుకు రావట్లేదు అని నువ్వు మదన పడుతున్నావు. ఇలా ఎందుకు బాధపడడం? నీ ప్రతి కష్టము కూడా నా ముందు చెప్పుకో తల్లి. నేను నువ్వు చెప్పినా చెప్పకపోయినా కూడా అన్నీ నేను వింటూనే ఉంటాను. నీకు చెప్పాలనిపిస్తే నాతో చెప్పుకో తల్లి. కానీ ఇతరులకు ఎందుకు నీ కష్టాలన్నీ చెప్పుకొని నువ్వు చాలా చులకన అయిపోతున్నావు. నీ కష్టాలను చెప్పుకోవడం వల్ల వాళ్ళు సంతోషిస్తారు, కానీ వాళ్ళని నీ బాధలు వింటారని నువ్వు అస్సలు అనుకోవద్దు. నీ కష్టాలను చూసి ఎగతాళి చేసి నవ్వుకుంటారే తప్ప నిన్ను ఓదార్చేవారు ఎవ్వరు ఉంటారు చెప్పు? నీ కష్టాలను చూసి బాధపడేవాళ్ళు నీకంటూ ఒకరు కూడా లేరు అని నువ్వే చెప్పావు కదా. కనుక నువ్వు నీ కష్టాలను నాకే చెప్పుకో.
నేనే నీ ముందు ఉంటాను. నేనే నీ బాధను కూడా తీరుస్తాను. ఎవరూ తీర్చలేనప్పుడు ఆ కష్టాలను ఇతరులకు చెప్పుకుని ఏం ప్రయోజనం చెప్పు తల్లి. నీకు నేను మాట ఇస్తున్నాను. ఇప్పటి నుండినైనా నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి నా కుంకుమను నువ్వు తీసుకువెళ్ళి ఎప్పుడూ కూడా నా కుంకుమను ధరించు. బయటకి వెళ్ళేటప్పుడు కూడా నా కుంకుమను ధరించి వెళ్ళు. ఒకవేళ నీకు కుంకుమ అందుబాటులో లేనప్పుడు కనీసం నా ఫోటో రూపమైన నువ్వు నీ జేబులో ఉంచుకుని వెళ్ళు. అది కూడా అందుబాటులో లేదు అమ్మా అని నువ్వు బాధపడినప్పుడు కనీసం నీ దగ్గర ఒక ఫోన్ ఉంటుంది కదమ్మా, ఆ ఫోన్లో నా వాల్పేపర్ అయినా పెట్టుకో తల్లి. నా ఫోటో రూపాన్ని ప్రతి క్షణం నువ్వు చూస్తూ ఉండు. నీకు అన్నీ మంచి గడియలే ఆరంభం అవుతాయి. నీకు ఈ నెలలో నీకు రావాల్సిన ధనం ఏమైనా నీ చేతికి అందలేదు. సమయం గడుస్తున్న కొద్దీ నువ్వు నిర్వహించవలసిన కార్యక్రమాలు ఎలా చేయాలో అని ఆందోళన ఎక్కువ పడుతున్నావు కదా. నీకు ఎంత అవసరమైతే తప్ప ఇంతగా ఆలోచించవు. పదే పదే దానికోసం వేడుకుంటున్నావు తల్లి. నువ్వు ఎలాంటి ఆందోళన పెట్టుకోవద్దు. నీకు సమయం కల్లా నీ ధనం నీకు అందేలా నేను చేస్తాను కదా. నువ్వు ఎన్ని రోజులు పడిన బాధకి నీకు ఒక ముగింపు అయితే నేను ఇస్తున్నాను. ఈ రోజు నీకు మంచి శుభ సమయం ప్రారంభం కానున్నది. కాబట్టి ఈ రోజు నుంచి నీ జీవితంలో నిన్ను కన్నీరు పెట్టించే ప్రతి విషయాన్ని తరిమివేస్తున్నాను. అది కష్టమైన బాధ అయినా, అప్పులు కానీ, అనారోగ్యం లేదా నిన్ను వాదించే మనుషులు కానీ, వీటిలో వేటినైనా సరే నేను నీ నుండి దూరం చేస్తున్నాను. నిన్ను పట్టుకుని పీడిస్తున్న మాటలతో, బాధ పెడుతున్న చేతలతో బాధిస్తూ ఉన్న వారందరినీ కూడా నీ నుండి దూరంగా పంపిస్తున్నాను తల్లి. వారిలో మార్పు వచ్చినప్పుడే తిరిగి నిన్ను వారికి చేరవేస్తాను. లేదా నీ దరిదాపులకు కూడా వారిని నీ దగ్గరకు రానివ్వను. ఇటువంటి చర్యలు నేను తీసుకోవడం వలన నీకు ఇకపై సంతోషాలు కలుగుతాయి. నీ కుటుంబంలో నువ్వు హాయిగా జీవించగలుగుతావు. ఇటువంటి దుష్ట శక్తుల్ని నీ చుట్టూ తిరుగుతున్నప్పుడు నీకు మనశ్శాంతి ఎలా ఉంటుంది చెప్పు బిడ్డ. నా మనశ్శాంతి లేక ఇప్పటి వరకు నువ్వు నానా రకాలైన బాధలు పడ్డావు, మనోవేదనకు గురవుతున్నావు. ఇకపై నీకు ఆ అవసరం లేదు తల్లి. నీకు అండగా ఈ అమ్మవారు ఉంటుంది. నీకు అర్థమవుతుందా తల్లి? నువ్వు చేసే ప్రతి పనిలోనూ నిన్ను వెనక్కి లాగేవారు చాలామంది, పాడు చేసేవాళ్ళు ఆ పనిని అదే పనిగా చాలామంది ఉంటారు. కానీ ఆ పనిని పాడు చేయాలనుకునే వారందరికీ కూడా నేను బుద్ధి వచ్చేలాగా చేస్తాను. ఇకపై నీ కుటుంబానికి అంతా బాగుంటుంది తల్లి. నువ్వు ఎటువంటి ఇబ్బంది అయితే పడకు. ఎటువంటి దుష్టశక్తినైనా నీ ఇంటికి రావడానికి సాహసం చేయదు. ఎందుకంటే నేను రక్షణగా నీ వెన్నంటే ఉంటాను. కాబట్టి నేను ఉండగా అటువంటివి లోపలికి ఎలా రాణిస్తాను చెప్పు.
నువ్వు ప్రశాంతంగా ఉండు. నీ కుటుంబంతో కలిసి ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని నేను నీకు ఆశీర్వాదం అందిస్తున్నాను. నువ్వు ఎప్పుడూ దిగులు చెందకు తల్లి, అంతా మంచే జరుగుతుంది. కన్నీరు పెట్టడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. నీ ఆరోగ్యం దెబ్బతినడం తప్ప పెద్ద కష్టమే. కానీ అదే తలుచుకుంటూ ఉండిపోతే ఇంకా నీ జీవితం అంతా కూడా ఆ వేదనని నువ్వు అనుభవిస్తూనే ఉండాలి. జీవితంలో మార్పు సహజమే కదా. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న కష్టకాలంలో కూడా మంచి రోజులు రావడం కూడా అంతే సహజం తల్లి. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ఎప్పుడూ కూడా ప్రవేశించదు. మన సహనాన్ని పరీక్షిస్తూ ఉంటుంది. తట్టుకుని నిలబడ్డావా నువ్వు జీవితంలో కాలమంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ ప్రతి ఒక్కరిని నిందిస్తూ ఉంటే కనుక నీకు చెడు కష్టాల్లోకి నెట్టివేస్తుంది. ఆ చెడు నుండి నువ్వు తప్పించుకోవాలని చెడు దారిలో ప్రయాణించడం, ఇలా చేస్తే ఇంకా భయంకరమైన రోజులను అనుభవించాల్సి ఉంటుంది. కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పుడూ కూడా ఎవరికీ ఏ అన్యాయం చేయలేదు, అయినా మాకు భగవంతుడు ఇలాంటి శిక్ష మాకు ఎందుకు ఇస్తున్నాడో అర్థం కావడం లేదు అని నన్ను అమ్మవారిని నిందిస్తూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, జన్మించిన ఎవరైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం అన్నది ఖచ్చితంగా చేసి ఉంటారు. అది తెలిసినా సరే తెలియకపోయినా సరే దాని ప్రతిఫలం అంతా కూడా ఎంతటి వారైనా ఖచ్చితంగా అనుభవించాల్సిందే. అసలు ఈ సహనం ఓర్పుతో ఉన్నట్లయితే అసలు ఈ నీ జీవితంలో ఏం కోల్పోయావో అది నువ్వు తిరిగి పొందగలుగుతావు. కానీ కొంతమంది ఒక్కొక్కరు త్వరగా పొందుతారు, మరి కొందరు కొద్దిపాటి ఆలస్యం జరుగుతుంది. అంతే తప్ప ఎవరికీ అన్యాయం జరగదు. కానీ నేను చెప్పేది అర్థం చేసుకో తల్లి, ఏదైనా సరే తిరిగి పొందగలం. కానీ నువ్వు ఎవరినైతే కోల్పోయినప్పుడు వాళ్ళు తిరిగి పొందడం అసాధ్యమో, అందుకే జీవించి ఉన్నప్పుడే వారిని ప్రేమగా మలుచుకోవాలి. నువ్వు ఎంతగా ఎందుకు దిగులు చెందుతున్నావో నాకు తెలియదు అని అనుకుంటున్నావు. నేను ఏం గమనించడం లేదు అని అనుకుంటున్నావు కాదు. నేను నిన్ను రక్షిస్తూనే ఉంటాను. నీకు ఏమి కావాలన్నా ప్రతి ఒక్కటి కూడా సమయానికి దక్కించే పూచి నాది. మనసారా నువ్వు కోరుకో తల్లి, వెంటనే నీకు అది నేను ఇచ్చేస్తాను. అవన్నీ ఇవ్వడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నాను. ప్రతి ప్రయత్నం కూడా ఫలించి నువ్వు కోరుకున్నట్లు జరగడానికి ఈరోజు సమయం వచ్చింది. నువ్వు ప్రతి క్షణం నీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నావు కదా.
మీ భార్యాభర్తల్లో మార్పు రావాలని నువ్వు ఎప్పుడూ కోరుకుంటున్నావు. మీ బంధం మీకు దగ్గర అవ్వాలని అనుకుంటున్నావు. వారి జీవితంలో ఎటువంటి లోటు రాకుండా మంచి ఉద్యోగంలో స్థిరపడాలని నీ ఆశ. అలా కోరుకోవడానికి కూడా కారణం అయితే ఒకటి ఉంది తల్లి. నువ్వు ఎంతో కష్టజీవి, ఎటువంటి ఆస్తులు కూడబెట్టలేదు కనుక పిల్లలకు మీరు చదువులు తప్ప ఏమీ ఇవ్వలేకపోయారు. అదే కదా తల్లి నీ బాధ.
వారు జీవితంలో ఎటువంటి ఇబ్బంది పడకుండా చదువైతే ఇచ్చారు కదా తల్లి. దాన్ని సద్వినియోగం చేసుకొని ఒక మెట్టు ఎక్కితే వారి జీవితంలో ఏ విధంగా అయితే ఉన్నత స్థానానికి వెళ్ళాలో
అని నువ్వు కోరుకుంటున్నావో అదే విధంగా వారు ఒక మంచి స్థాయికి అయితే వెళ్తారు. నువ్వు బెంగ పెట్టుకుని నీ జీవితంలో నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు తల్లి. నా మాట వింటారో లేదో, నువ్వు చెప్పినట్టు చదువుతారో లేదో అని, ఒక మంచి స్థాయికి వెళ్తారో లేదో అని దిగులు పడుతున్నావు. కంగారు పడమాకు తల్లి. ఆ కంగారు వద్దమ్మా, ఎందుకంటే నీకు ఈ అమ్మ తోడు ఉన్నది. ఒక్క 5 నెలల లోపు నీ బిడ్డలకు మంచి ఉద్యోగంలో చేరినట్టుగా కబురు వస్తుంది. ఇక నీ సంతోషానికి అవధులు ఉండవు. ఒక శుభవార్తను అందుకోవడానికి సమయం దగ్గర పడింది. నువ్వు ఏమీ చింతించకు తల్లి. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగానే నీ బిడ్డలిద్దరికీ కూడా నువ్వు ఎదగాలనుకున్న రంగంలో ఒక మంచి స్థాయికి అయితే వెళ్తారు. వారికి నేను తోడుగా ఉంటాను. ఈ విషయం మీద నువ్వు దిగులు పెట్టుకోకు. నీ బిడ్డలు ఎదుగుదల చూడడానికి సిద్ధంగా ఉండు తల్లి. నీ భార్యాభర్తల బంధం కూడా ఇద్దరు పిల్లలతో కలిసి ఎంతో సంతోషంగా తొలతూగుతూ నీ జీవితంలో హాయిగా గడుపుతావు తల్లి. నువ్వు ఎంతో దైవభక్తి కలిగి ఉన్నావు. నువ్వు చేసే పూజలు ఎంతో నిష్ఠతో శ్రద్ధతో చేస్తావు.
నీవు ఏది కోరుకున్నా కూడా అది నీకు వెంటనే జరగాలని నేను ఎప్పుడూ కూడా ఆశీర్వదిస్తూ ఉంటాను. ఏది కోరుకున్నా సరే అవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తాను. రెండుగా అనుకుని పూజలు చేస్తూ భగవంతుని నీ యొక్క కోరికను నివేదించుకుంటూ ఉన్నావు కదా, అంతవరకు బాగానే ఉంది. కానీ మరి నువ్వు కోరుకున్నది ఏదీ కూడా అంత త్వరగా ఎందుకు జరగడం లేదు? అలాగే చేసే పూజ నమ్మకంతో చేస్తేనే ఏదైనా పూర్తవుతుంది. మూఢభక్తి అని ఎందుకు అంటున్నాను అంటే, నువ్వు చేసే భక్తి పూజలు ఎంతో నిష్టగా చేస్తావు.
అంతా బాగానే ఉంది తల్లి. కానీ నువ్వు అందుకోసం పాటించే తీరు చాలా విపరీతంగా ఉంటుంది. అంటే నువ్వు చేసే ప్రతి పూజలో ఏ చిన్న తప్పిదం జరిగినా కూడా విపరీతమైన కంగారు పడిపోతావు. ఎలాగో తెలుసా? ఉదాహరణకు నువ్వు భగవంతునికి నైవేద్యం పెడతావు.
ఆ ప్రసాదం ఎవ్వరికీ ఇవ్వకూడదు, మీ ఇంట్లో వాళ్ళే తినాలి అని నీ నమ్మకం. కానీ భగవంతుడు కోరుకునేది ఇంకొక రూపంలో ఏమిటో తెలుసా? నీకు తనకు ప్రసాదంగా నివేదించింది ఆకలితో ఉన్నవారికి కాస్త అయినా పెడితే ఆయన ఎంతో సంతోషిస్తాడు. అలా కాకుండా మేము మా ఇంట్లో వాళ్ళు పెట్టుకున్న ప్రసాదం మేమే తినాలి, ఇంకెవ్వరికీ ఇవ్వకూడదు, ఆ పుణ్యం అంతా మాకే రావాలి అని నువ్వు నీ మూఢభక్తితో, నీ అహంకారంతో నువ్వు అలా నిన్ను నువ్వే నిందించుకుంటూ ప్రతిరోజు నువ్వు శిక్షను అనుభవిస్తున్నావు తల్లి. కానీ నీ మనసులో ఉన్న సంకోచం ఏమిటంటే, నేను కోరుకున్న కోరిక తీరుతుందా,
ఆ భగవంతుడు తీరుస్తాడా లేదా అని ప్రతిరోజు నన్ను నిందిస్తూ పూజ చేస్తూ ఉన్నావు. అలాంటి అనుమానాలు నువ్వు పెట్టుకోవద్దు. ఇలాంటి భక్తి వల్ల నీకు ప్రశాంతత ఎలా వస్తుంది? ఆందోళన అధికమవుతుంది తప్ప నీకు ప్రశాంతత అనేదే రాదు. నువ్వు అనుకున్నది ఏదీ కూడా జరగదు. దానికి బదులు నువ్వు ఏ పూజ చేయకుండా ఉంటేనే నీకు మంచిదవుతుంది. అనుమానంతో చేసే ఏ పని కూడా ఫలితాలను మంచిగా ఇవ్వదు, ఇబ్బంది పెట్టేవే అవుతాయి. కానీ మంచి ఫలితాలు ఎక్కడి నుంచి వస్తాయి?
కాబట్టి ఇప్పుడు కూడా నీకు అంతా అనుకూలంగా ఉన్నట్టే భావించు. నీకు అంతా మంచి జరగాలని మాత్రమే కోరుకో తల్లి. ప్రతిరోజు నువ్వు బాధపడవద్దు. నీకు ఎవరూ లేరు అన్న సంగతి నీ ఊహలకే రానివ్వకు. ప్రతిరోజు నన్ను కొలుస్తున్నావు కాబట్టి నేను నీకు తోడుగా ఉంటాను. నీకు ఎవరూ లేరని ఎందుకు అంత బాధపడతావు? అంటే నీ దృష్టిలో ఈ అమ్మ నీకు ఏమీ కాదని అనుకుంటున్నావా? నేను నీకు తల్లిదండ్రుల స్థానంలో ఉన్నాను. నీ గురుస్థానంలో కూడా నేను ఉన్నాను. నువ్వు నన్ను ఎలా చూస్తే ఆ స్థానంలో నేను నీకు కనబడతాను. నీకు సహాయం అయితే నేను ఖచ్చితంగా అందిస్తాను తల్లి. నా బాధ్యత నేను నిర్వర్తిస్తాను. మరి నువ్వు ఎవరూ లేరని ఎందుకు బాధపడుతున్నావు? నేను ఉండగా నువ్వు అనాథ ఎలా అవుతావో చెప్పు.
నువ్వు ఎల్లవేళలా ఇదే మాట అనుకుంటూ ఉండు. అంతేకాని అమ్మ ఉన్నారు, అమ్మ ఉన్నారు అని అంటూనే ఉండు. ఖచ్చితంగా అమ్మ తోడుగానే ఉంటుంది. నీకు అనుకూలమైన రోజులు తీసుకువస్తాను. నువ్వు ఏది కోరుకుంటే అది నీకు ఖచ్చితంగా అందజేస్తాను.
ఒక తల్లి వలె నువ్వు కోరుకున్నవన్నీ నీకు చేర్చి నీకు ఆనందాన్ని పంచిపెడతాను. నీకు ఆనందాన్ని పంచిపెట్టడానికి ఒక తల్లి వలె నీకు మంచి చెడ్డలు బాగోగులు ఆలోచించే బాధ్యత కూడా నాదే. అలాగే ఒక గురువు వలె నీకు సరైన మార్గం చూపించడంలో, సరైన సలహాలు ఇవ్వడంలో, ఏది చేస్తే నీకు మంచి జరుగుతుందో తెలియజేయడం అది కూడా నా బాధ్యత. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ధ్యాస పెట్టి నిమగ్నమై ఉండి చేయాలి. అప్పుడే నీకు ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు బిడ్డ, ఒంటరిగా ఉన్నాను అని నీ భావన నీకు అనిపించినప్పుడు, నీ మనసులో అలాంటి భావన కలిగినప్పుడు వెంటనే నా కుంకుమను ధరించు. నీ వెంట పెట్టుకుని వెళ్ళు. నీకు నేను అండగా ఉన్నట్లు తెలుస్తుంది. రక్షగా ఉన్నట్లు నీకే అనిపిస్తుంది. నీ మనసుకు ఎంతో ఉల్లాసంగా అనిపిస్తుంది. నాతో పాటు ఎవరో నడుస్తున్నారు, నాకు ఒక తోడు దొరికింది అన్న సంతోషం నీకు నీ మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది తల్లి. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలంటే ముందు కావలసినది నీ మనసుని ఆహ్లాదంగా ఉంచుకోవాలి.
ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని పక్కన పెట్టి ముందు ఈ సమయానికి ఏం జరుగుతుంది అన్నది ఆలోచిస్తూ ఆ సమయం నిన్ను ఎలా గడిపిస్తుంది,
ఆ సమయం నుండి నువ్వు ఎలా బయటపడాలి, అసలు ఈ కష్టం నుండి బయటపడడానికి అమ్మవారు ఈ సమయానికి నాకు ఎలాంటి ఆలోచన శక్తి ఇస్తుందో ఒక్కసారి ఆలోచించు. నీ మెదడుకి మేత వెయ్యి, కాస్త పదును పెట్టు. అప్పుడు కదా అమ్మవారు ఏం చెప్పబోతున్నారో, అమ్మవారు ఏ విధంగా మనకు సందేశాన్ని పంపుతున్నారో నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎంతకాలం గడిచినా కూడా, ఎంత అసాధ్యమని అనిపించినా కూడా మీరు విశ్వాసంతో ఉంటే నీకు మంచి సమయం అనేది తప్పక వస్తుంది. నేను నీకు మాట ఇచ్చిన వాగ్దానాన్ని ఎప్పుడూ కూడా నెరవేర్చడానికి సిద్ధంగా ఉంటాను. తల్లి, ఇక నీ కష్టాలన్నీ తీరిపోయినట్టే. జీవితంలో ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండమని నీ అమ్మగా నేను ప్రతి క్షణం చెబుతూనే ఉంటాను. కాబట్టి నీ జీవితంలోకి ఆ మహాలక్ష్మి వస్తుంది. కాబట్టి సంపదని చూసి మురిసిపోకు. ఈరోజు నువ్వు కష్టంలో ఎలా ఉన్నావో రేపు నీ జీవితంలో సంపద వచ్చినా సంతోషం వచ్చినా ఎప్పుడూ కూడా అణిగి మణిగి ఉండు. అవి నిన్ను 10 కాలాల పాటు కాపాడుతూ వస్తుంది. తల్లి, సంతోషం అన్నది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అంటే నువ్వు చేసుకున్న అదృష్టం, నువ్వు చేసుకున్న మంచి కర్మల వల్లనే ఆ అదృష్టం అనేది వస్తుంది. కాబట్టి
ఈ అమ్మవారు చెప్పేవన్నీ కూడా జాగ్రత్తగా విని ఆచరించి చూడు తల్లి. ఆ శ్రీ మహాలక్ష్మిని ఆహ్వానించు. నీ ఇంట్లో సిరి సంపదలతో తులతూగుతూ ఉంటావు. సంతోషంగా వర్ధిల్లు తల్లి అని చెప్పి అమ్మవారు మనకు ఒక మంచి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. మరి ఈ సందేశం నచ్చిన వారందరూ కూడా మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.